ఎందుకు కోర్టులో కూడా నిలబడేటువంటి పరిస్థితి కనబడతలేదు అధ్యక్ష. కాబట్టి ఈరోజు మీరు రేపు ఎక్కడ ఇది మరి కోర్టులో స్టే వస్తుందనో కోర్టు క్వాష్ చేస్తుందనో మీరు ఈరోజు హడావిడిగా ఆదివారం రోజు ఏదో ఒక రకంగా మీరు బ్లేమ్ గేమ్ ఆడి రాజకీయ ఉద్దేశంతో మాత్రమే ఈరోజు చర్చ పెట్టినారు తప్ప వాస్తవంగా మీరు ఎంక్వైరీ ఒక చిత్తశుద్ధితో చేసినట్టు అవపడతలేదు అధ్యక్ష. కాళేశ్వరం బీఆర్ఎస్ కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి చేస్తున్నటువంటి ఇది జగన్ నాటకంలో కనిపిస్తూ ఉంది అధ్యక్ష. ఇందులో అవినీతి దొంగలు ఎవరనేది తేలే వరకు ప్రజలు ఊరుకోరు అధ్యక్ష. చాలా స్పష్టంగా ప్రజలు కోరుకుంటున్నటువంటి ఎంక్వైరీ మరి మీరు ఇచ్చినటువంటి జ్యుడిషియల్ ఎంక్వైరీలో ఎక్కడ కూడా మెన్షన్ చేయకపోవడం వెనుక అనేకమైనటువంటి అనుమానాలు ఉన్నాయని చెప్పి తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. గతంలో మీరు ఒకసారి చూస్తే అధ్యక్ష, కమిషన్ల కోసం కాళేశ్వరం అని కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు, కమిషన్ల కేసీఆర్ అని చెప్పి పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు అనేక మార్లు మరి ఆరోపణలు చేసినటువంటి వారు ఈరోజు ఎందుకోసం అని చెప్పి దాన్ని మరి ప్రూవ్ చేయాలని వారు ఆలోచన చేయడం లేదో ఒకసారి తెలియజేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం అధ్యక్ష. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టుడు కూలుడు వరకు అంతా కేసీఆర్ చెలువే అన్నది లోకం కోడైకూస్తున్నారు అధ్యక్ష. స్వయంగా కేసీఆర్ చెప్పుకున్నారు కాళేశ్వరం తన మానస పుత్రిక అని. ప్రాజెక్ట్ నిర్మించే సైట్ ఎంపిక దగ్గర నుంచి ఖరారు నుంచి డిజైన్ వరకు అన్ని తానే అని చెప్పుకున్నారు. ఈరోజు కమిషన్ ముందుకు వచ్చేసరికి వారు మాట మార్చిండ్రు. కానీ ఏది ఏమైనా కూడా పూర్తి ఆధారాలు నా దగ్గర ఉన్నాయని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఎందుకోసం అని చెప్పి ఆధారాలు మరి ముందు పెట్టడం లేదు, ఆధారాలు ఎందుకు కమిషన్కి ఇవ్వడం లేదు, మరి కమిషన్కి పూర్తిగా అధికారాలు ఎందుకు ఇవ్వలేదో ఒకసారి సభకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందండి తెలియజేస్తామన్న అధ్యక్ష. ఒకసారి మీరు చూసినట్లయితే అధ్యక్ష, ప్రాజెక్టు నిర్మాణ అంచనా 38,000 నుంచి 1,10,000 కోట్లకు పెరిగిందని మీరే చెప్తా ఉన్నారు. సరే, ఏది ఏమైనా దీంట్లో ఉన్నటువంటి నేను టెక్నికాలిటీస్లోకి దీంట్లో అనేకమైనటువంటి టెక్నికాలిటీస్ మీరు మాట్లాడారు అధ్యక్ష. ఇదంతా చూస్తూ ఉంటే కేవలం టెక్నికాలిటీస్ మాట్లాడేసి ఐవాజ్ చేసుకొని మీరు చెప్పిన దానికి వారు డిఫెండ్ చేసి వెళ్ళిపోయి సభ సమయాన్ని వృధా చేసి ప్రజల్ని ఈరోజు కేవలం డైవర్ట్ చేసే ప్రయత్నం చేశారు తప్ప వాస్తవంగా దీంట్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి లోపాలు, అనేకమైనటువంటి మరి ఆర్థిక లావాదేవీలు, దీంట్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి కరప్షన్ ఛార్జెస్ని ఎందుకోసమని చెప్పి బయట పెట్టలేకపోతున్నారు, దాని వెనుక ఉన్నటువంటి కారణాలు ఏందో ముఖ్యమంత్రి గారు సభకు చెప్పాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం అధ్యక్ష. కమిషన్ నివేదిక 60 పేజీలు జస్ట్ కనిపించింది అధ్యక్ష. మరి దీంట్లో అవినీతి ప్రస్తావన లేకపోవడమే కాకుండా కొంతమందిని మాత్రమే అధికారులను దీంట్లో రెస్పాన్సిబుల్ చేస్తూ ఉన్నారు అధ్యక్ష. మరి కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్ని రెస్పాన్సిబుల్ చేసినటువంటి ఈ కమిషన్ మరి ఎందుకని కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్ని దీంట్లో నుంచి పేర్లు మెన్షన్ చేయకుండా మరి వాళ్ళని తప్పిస్తా ఉన్నారు? దానికి కూడా మరి ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాం అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, మీరు చూసినట్లయితే 60 పేజీల రిపోర్టులో అవినీతి ఆనవాళ్లు లభించలేదు. ఇర్రెగ్యులారిటీస్, ఫైనాన్షియల్ ఇంప్లికేషన్స్ వంటి పదాలు తప్ప కరప్షన్ అన్న పదమే కనరాలేదు అధ్యక్ష. అంటే నివేదిక ఎంత లౌక్యంగా ఉందో అర్థమవుతా ఉంది అధ్యక్ష. మీరు ఒకసారి చూస్తే మరి ఫైనాన్షియల్ ల్యాప్సెస్లో ఆ రోజు కార్యదర్శిగా ఉన్నటువంటి రామకృష్ణారావు గారు నేడు వారు చీఫ్ సెక్రటరీగా పనిచేస్తూ ఉన్నారు. మరి వారికి మొన్ననే ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి చీఫ్ సెక్రటరీగా ప్రమోషన్ ఇచ్చారు, ఎక్స్టెన్షన్ కూడా ఇచ్చినట్టున్నారు. మరి వారి పేరు ఇక్కడ మెన్షన్ చేయకపోవడం మరి దేనికోసమని వారి పేరు మెన్షన్ చేయలేకపోయినారో ఇది కూడా సమాధానం చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాం అధ్యక్ష. కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ అవినీతి బయట పెట్టాలన్న ఉద్దేశం రేవంత్ రెడ్డి గారి సర్కార్కి లేదని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థం కావడానికి మరి ఇక్కడ ఉన్నటువంటి మరి టర్మ్స్ ఆఫ్ రిఫరెన్సెస్లో చాలా స్పష్టంగా మరి చూసినట్లయితే ఇక్కడంతా కూడా కొండంత ఎలుకను పట్టినట్టుగానే ఉన్నది అధ్యక్ష. ఇదంతా ఒకసారి అవినీతిని ప్రస్తావించిన కమిషన్ నివేదిక కోరలేని పాము లాంటిది. అసలు కాళేశ్వరం కమిషన్ నివేదిక ఒక కోరలేని పాము. ఇందులో అవినీతి ప్రస్తావన మచ్చకైనా లేదు. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ప్రభుత్వాలు వేసిన విచారణ కమిషన్ టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్లో అవినీతి అంశం, ఉదాహరణకు ఏలూరు కమిషన్ తీసుకుంటే ఏలూరు కమిషన్లో మరి టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్లో కరప్షన్ ఉండేది అధ్యక్ష. మరి ఇప్పుడు ఎందుకు లేరు, ఎందుకు తీసేశారో, మరి దేనికోసం అని చెప్పేసి మీరు 8Bలో కూడా ఇది చేయకుండా వాళ్ళకు మరి ఇచ్చారో, దీనివల్ల మరి కోర్టు ఎట్లాగో ఇది కొట్టేస్తుంది కాబట్టి తెలిసి ఈరోజు హడావిడిగా మనం ఈరోజు ఈ సభ పెట్టుకొని ఏం చెప్పదలుచుకున్నారో, ఏం చేయాలనుకుంటున్నారో ఈ సభకు ముఖ్యమంత్రి గారు చెప్తే బాగుంటుందని చెప్పి కోరుతా ఉన్నాం అధ్యక్ష. ఇదంతా ఒక కాన్స్పిరసీ లాగా, ఒక చీకటి ఒప్పందం లాగా నవ్వుపడతా ఉంది తప్ప నిజంగా కూడా ఒక ఉద్దేశంతో మీరు పెట్టినటువంటి, మీరు ఆ రోజు ఎంక్వైరీ పెట్టకుండా ఆలోచన లేకుండా మీరు ఈరోజు ఒక కమిషన్ని వేసేసి కమిషన్ని కూడా డైల్యూట్ చేసి ఈరోజు కమిషన్ ఇచ్చిన రిపోర్టు కోర్టులో క్వాష్ చేస్తే రేపు ఏ ఎంక్వైరీ పెట్టినా, సిట్టు పెట్టినా, సిబిఐ పెట్టినా దానికి ఎలాంటి మరి శాంటిటీ ఉండదు కాబట్టి దాన్ని కావాలనే నీరు గార్చినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం అధ్యక్ష. మరి
కంక్లూడ్ చేయండి మహేశ్వర్ రెడ్డి గారు.
కూడా కాలేదు ఏంది అధ్యక్ష, 2 నిమిషాలు కూడా కాలేదు.
ఇంకా చాలా మంది సభ్యులు మాట్లాడుతుంది, కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి.
అంటే మీకు సొంపుగా ఉంటేనే మీరు టైం ఇస్తారా? ఏం కంక్లూడ్ చేస్తే అధ్యక్ష? టైం చూడండి ఒకసారి,
అవును, అదే మాట్లాడండి, చేయండి, పూర్తి చేయండి.
పొద్దున్న నుంచి. అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణంలో ఉన్నటువంటి లోపాల గురించి అక్కడ కేవలం ఒక పిల్లర్ కుంగిందని చెప్తా ఉన్నారు కదా అధ్యక్ష. నేను ఒకటి స్పష్టంగా ఒకటి అడుగుతా ఉన్నాను అధ్యక్ష. అసలు బేసికల్గా ఇప్పటి వరకు కాంగ్రెస్ అధికారంలోకి రాగానే బీఆర్ఎస్ హయాంలో అవినీతి అక్రమాలు పాల్పడినటువంటి అందరినీ జైలుకు పంపుతామన్నారు కదా అధ్యక్ష. 21 నెలలు అవుతున్నా ఏ ఒక్కరిని కూడా ఎందుకు పంపలేదు? ముహూర్తాల కోసం చూస్తున్నారా? ముడుపులు మరి ఏమన్నా చీకటి ఒప్పందాలు జరుగుతున్నాయా? ఒక్కటంటే ఒక కేసు పెట్టలేదు. మరి ఫోన్ ట్యాపింగ్ దగ్గర నుంచి ఆ దాని సూత్రధారులు ఎవరో తెలియదు. మరి ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు వాంగ్మూలం ఇవ్వలేదు. మరి ధరణి లాంటి ఎన్నో అంశాలు మరి ఇప్పటి వరకు అలాగే ఉన్నాయి. మరి ఎందుకోసమని?